Vruschika rasi. మరి ఈ vruschika rasi వారికి మనం చూస్తే అర్ధాష్టమ శని దోషం తొలగుతుంది టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్. మరి రెండు వేల ఇరవై ఐదులో vruschika rasi వారికి చాలా మట్టుకు దోషాలన్నీ తొలగుతాయి. తద్వారా ఏమిటి, మైనస్లోకి వెళ్ళరు, ప్లస్లోకి వెళ్ళినా వెళ్ళకపోయినా అంటే ఇబ్బందులు అయితే రావు. ఇబ్బందుల నుండి తప్పనిసరిగా గట్టెక్కుతారు. అర్ధాష్టమ శని దోషం తొలగుతుంది. గురుడు ఇప్పుడు సప్తమంలో ఉన్నాడు మే నెల వరకు, తర్వాత అష్టమ గురుడు చేత మే నెల వరకు కూడా కార్యజయం, ఆర్థిక లాభాలు, బంధుమిత్రుల యొక్క సమాగం, మీరు అనుకున్నటువంటి ప్రయత్నాలన్నీ కూడా సంవత్సరంలో మొదటి ఆరు మాసాలు అత్యద్భుతంగా ఉంటుంది. తర్వాత ఆరు మాసాలు దైవ బలంతో ముందుకు పెడుతుంది. గ్రహ బలం సామాన్యంగా ఉన్నా దైవ బలం ఉంటుంది. శని చతుర్థం నుండి అర్ధాష్టమ శని యొక్క దోషం తొలగుతుంది. పంచమ స్థానం శని పెద్దగా యోగం ఉండదు. సప్తమంలో ఉన్న గురుడు అష్టమంలో కడతాడు, ఆయన యోగించడు. అయితే తర్వాత ఏమిటయ్యా అంటే మరి మే జూన్ నెల నుంచి మనం ఏం చేయాలి అంటే ప్రతి పని కూడా నిదానంగా ఉండాలి. వివాహాది శుభ ప్రయత్నాలు, క్రయ విక్రయాదులు ఈ లోపలే మీరు గట్టిగా ప్రయత్నం చేయాలి. తదుపరి మిశ్రమైనటువంటి ఫలితాలు ఉన్నాయి కాబట్టి శ్రమతో కానీ పూర్తి చేయలేరు. వృత్తుల పరంగా ఆర్థిక సర్దుబాట్లు జరుగుతాయి. వ్యాపార పరంగా సామాన్యమైన వ్యాపారాదులే జరుగుతాయి. మే జూన్ లోపల మంచి వ్యాపారాదులు ఉంటాయి. రియల్ ఎస్టేటు, షేర్సు, IT రంగం వారికి మిశ్రమైనటువంటి ఫలితాలు కనబడుతున్నాయి. ఆరోగ్య సూత్రాలు పాటించండి, ఆరోగ్యం మెరుగవుతుంది. ఆర్థిక ప్రయోజనాలు మే నెల వరకు చాలా అనుకూలంగా ఉన్నాయి. అంటే ఉత్తరార్ధం సామాన్యమైన ఫలితాలు, పూర్వార్ధం మంచి ఫలితాలు ఉన్నాయి కాబట్టి మనం తప్పనిసరిగా ముఖ్యమైన వ్యవహారాలు ఈ లోపలే ప్రయత్నం చేయండి. తరువాత ఏమవుతుంది అంటే మే తర్వాత శివారాధన మనం ఎక్కువ చేయాలి, గురువార నియమం పాటించాలి, దక్షిణామూర్తి స్తోత్రాలను ఎక్కువ పఠించాలి, గురువారం నాడు స్వీట్స్ పంచిపెట్టాలి. తద్వారా కొంత అనుకూలమైన వాతావరణాన్ని మనం పొందగలుగుతాం. సంఖ్యల్లో రెండు, ఏడు, తొమ్మిది సంఖ్యలు వాడండి. ఎక్కువగా అనవసరంగా ఆలోచించకండి, మంచి తప్పనిసరిగా జరుగుతుంది. అంటే జాతకం బలాల్లో జూపిటర్ యొక్క బలం మే వరకు ఉన్నది. తరువాత గ్రహాలు మిశ్రమైనటువంటి ఫలితాలు ఉన్నాయి కాబట్టి మనం గట్టిగా ప్రయత్నం చేయవలసిన అవసరం అయితే ఉన్నది. స్వస్తి.